హాయ్ అండి, అందరికీ నమస్తే. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను ఈ వీడియో యూజ్ అవుతుందని చేస్తున్నాను. ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీలకి హ్యాండ్స్కి జాయింట్లు ఎలా వేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే సంక వైపు నాకు మెయిన్ పీస్కే జాయింట్లు పడ్డాయి. ఇలా వచ్చినప్పుడు మనం స్ట్రైట్ పీస్ ఏమైనా క్లాత్ ఉంటాయి కదా, మనకు జాయింట్ ముక్కలోనే కటింగ్ చేసినప్పుడు మిగిలిన క్లాత్ని మనం స్ట్రైట్ పీసులు రెండు తీసుకొని ఇలా అయితే క్రాస్గా పెట్టుకొని జాయింట్లు అనేవి వేసుకోవాలి. మనం లోపల ఒక కుట్టు వేసుకొని పైనుంచి ఒక కుట్టు కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. పైనుంచి వేయడం వల్ల ఏంటంటే మనకి జాయింట్ అనేది గట్టిగా ఉంటుంది. చూడండి, ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు వేసిన తర్వాతనే మనం లైనింగ్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. నేనైతే అలాగే వేస్తాను. చూడండి, మనకు ఒక్కోసారి అయితే మనం లైనింగ్ని సెట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కొంచెం జాయింట్ అయితే లైనింగ్ సెట్ చేసినాక వేయచ్చు అనమాట. కొంచెం పెద్దగా ఉంటే మాత్రం ముందే మెయిన్ పీస్కి జాయింట్లు వేసుకొని తర్వాత లైనింగ్ ఏదైతే ఉందో అది పరుచుకొని లైనింగ్ అనేది సెట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునేటప్పుడు మనకి జాయింట్లే కదా మెయిన్, టెన్షన్గా ఉంటాయి. అందుకే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడైతే హ్యాండ్స్కి కూడా జాయింట్లు పడుతున్నాయి, లైనింగ్ పీస్కి పడుతుంది అనమాట. కరెక్ట్గా మనకి ఖర్చుకి లేదు, మనం కటింగ్ చేసినప్పుడు మిగులుతుంది కదా క్లాత్, అంచు వైపుది ఉంటాయి, అది తీసుకొని మనం ఈ జాయింట్లు అనేవి వేసుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టేసుకొని ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కూడా స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. క్రాస్ ఉండటం వల్ల ఉంటే మాత్రం ఇబ్బందిగా అయిపోతుంది. అలా కాకుండా స్ట్రైట్ పీసులు తీసుకున్నారంటే మనకి సింపుల్గా కుట్టేసుకోవడానికి కానీ చేతులు అటు ఇటు పోకుండా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, మనం ఇలా ఒకటి జాయింట్ వేసినప్పుడు పైన మాత్రం కుట్టు కంపల్సరీగా వేసుకోండి. జాయింట్లు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి హ్యాండ్స్ అనేవి నీట్గా పరుచుకొని మళ్ళీ ఎగు దిగులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. మనం జాయింట్లు వేసినప్పుడు ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, ఎగు దిగు అనేవి వస్తాయి క్లాతులు, అవన్నీ నీట్గా మళ్ళీ కట్ చేసుకోండి.
ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా జాయింట్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం మెయిన్ పీస్ని పర్చేసుకొని లైనింగ్ సెట్ చేసుకోవచ్చు. లైనింగ్ పీస్కి పడినాయి, మెయిన్ పీస్కి ఏం పడలేదండి. ఎందుకంటే నేను ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకున్నాను మెయిన్ పీస్ని, కాబట్టి మెయిన్ పీస్కి ఏమీ జాయింట్లు పడలేదు. మనం రెండు హ్యాండ్స్ని లైనింగ్ సెట్ చేసుకొని ఇప్పుడైతే షేప్ పట్టీలకి మెయిన్ పీస్కి జాయింట్లు పడుతున్నాయి. చూసారు కదా, బార్ పీస్ ఒకటి తీసుకొని నేను షేప్ పట్టీలకి జాయింట్లు వేస్తున్నాను. చూడండి, ఎక్కడ కూడా మనకి రెండు కుట్లు అనేవి ఖచ్చితంగా వేసుకోవాలి. లోపల నుంచి ఒకటి, క్లాత్ పైన నుంచి ఒక కుట్టు కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకుంటేనే క్లాత్ అనేవి గట్టిగా ఉంటుంది అనమాట జాయింట్. చూసారు కదా, జాయింట్లు అనేవి బ్లౌజులకి కంపల్సరీగా పడతా ఉంటాయి. సైజులను బట్టి జాయింట్లు వేయాలంటే ఇలా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, thank you. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.